బతుకులు లేవు.
మా బతుకులే లేవండి, బాధలు ఏమన్నా ఇంక మాకు.
జనం అందరూ ఇక్కడేమో బస్సు కోసం చూస్తున్నారు, మీరేమో
లాగేయండి చంద్రబాబు నాయుడు వచ్చి. జగన్ ఉండగా ఏదో కదా అందరూ అడిచేదండి, మొత్తం చంద్రబాబు నాయుడు వచ్చి లాగేయండి మాకు. ఓటు పచ్చాంగా వెళ్ళి చంద్రబాబు నాయుడుకి గుద్దానండి. మా ఆవిడ కూడా చంద్రబాబు నాయుడుకి వేయమన్నాం. అలా చేశారండి కడకి.
ఆటో ఖాళీగా ఉంది.
ఆటో ఖాళీగా ఉందండి, ఎవరు ఎక్కట్లేదు, అంత మంచి
ఎవరు ఎక్కట్లేదు. ఇక్కడ జనాలందరూ ఇక్కడ బస్సు కోసం చూస్తున్నారు అందరూ.
ఎందుకంటే మీకు అమ్మేసి మీ పక్కన పెట్టుకోవాలండి.
ఉండండి ఒకసారి మీరు. వీళ్ళందరూ బస్సు కోసం చూస్తున్నారు. మీకేమో ఆటో ఖాళీగా ఉంది.
ఎక్కడండి అసలు మాకు ఏం లేవండి, ఇంకా వ్యాపారం ఏం లేదండి. మా బతుకులు ఎలా బతకాలో అర్థం కావట్లేదు.
మీ కార్డు చూపించండి సార్, ఆధార్ కార్డు చూపించండి సార్ మీరు. ఒకసారి మీ ఆధార్ కార్డు చూపించండి. వీళ్ళందరూ బస్సు కోసం చూస్తున్నారండి. వీళ్ళందరూ ఆటో అయితే ఖాళీగా వెళ్తుంది, ఆటోలో జనం ఎవరు లేరు. కానీ మీరు బస్సు కోసం చూస్తున్నారా? మీరు అందరూ బస్సు కోసం. మీ ఆధార్ కార్డు ఏది? మీ ఆధార్ కార్డు చూపించండి అమ్మా సార్. అంటే ఆధార్ కార్డు ఉంటే బస్సు ఎక్కుతారు, లేకపోతే లేదు. ఓటర్ ఐడి కార్డు కూడా పనిచేస్తుందా? ఓకే. ఇదిగోండి వీళ్ళందరూ ఆటో కోసం చూస్తున్నారు. ఆటో ఏమో ఖాళీగా ఉంది అక్కడ. అటు ఖాళీగా ఉంది. అటు ఎక్కుతారేమో పాపం అతను చూస్తున్నాడు, ఎవరు ఎక్కట్లేదు. వీళ్ళందరూ బస్సు కోసం చూస్తున్నారు. ఇదిగోండి ఇది ఆటో వచ్చింది, ఇంకో నెక్స్ట్ ఇంకో ఆటో వచ్చింది, ఆటో కూడా ఖాళీగా ఉంది. కానీ జనం ఎవరు ఎక్కట్లేదా? ఎక్కట్లేదు. మీరు చంద్రబాబు నమ్ముకుని పాపం ఓటేశారు కానీ ఏమీ అవ్వలేదు. వాడు ఆటో ఖాళీ ఉంది. జనం చూస్తే జనం ఉన్నారు.
ఎవరండి? అమలాపురం, అమలాపురం.
ఎవరు ఎక్కట్లేదు. అమలాపురం అమలాపురం అంటున్నారు కానీ ఎవరు ఎక్కట్లేదు బస్సు. ఆటోలు చూస్తున్నారు వీళ్ళందరూ.
ఏయ్, ఏ అమ్మా,
అదిగోండి.
మాట్లాడడం ఏమిటందో దాంట్లో ఉంది, మాట్లాడితే
చెప్పండి.
ఏం లేవండి మా వ్యాపారాలన్నీ. మాకు నోటి కూడా గుళ్ళు అయ్యాడండి చంద్రబాబు నాయుడు వచ్చి. మొన్న చెప్తున్నాను కదా, మా నోటి కూడా గుళ్ళు అయ్యాడండి.
మొత్తం
అలాగే చూస్తున్నారండి జనాలు.
చాలా కష్టపడుతున్నారు.
బస్సు అదిగో చక్రం కింద అడుగుతున్నాండి అక్కడ బస్సులోని.
ఈఎంఐలు కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి.
ఏడుగురు మనుషులు బతకాలండి దాని మీద. ఏడుగురు మనుషులు అండి.
పాపం జనాలు అందరూ ఎక్కుతారేమో చూస్తున్నారు, మీరు ఎవరు ఎక్కట్లేదు. వీళ్ళందరూ ఇలాగే ఉన్నారు. రెండు రెండు ఆటోలు ఖాళీగా ఉన్నాయి కానీ ఎవరు ఎక్కట్లేదు.
ఎక్కడలేదండి, రెండు అక్కడ అయితే ఇంకా 6 ఆటోలు ఉన్నాయి, 6 7 ఉన్నాయి అక్కడ, ఎవరు ఎక్కట్లేదు.
వ్యాపారాలు ఎవరు ఎక్కట్లేదు.
చాలా దారుణం.
ఇది అయినవిల్లి వినాయకుడి గుడి దగ్గర జరుగుతున్న సంఘటన అనమాట ఇది. ఇది చూసారా జనం అయితే ఎలా నుంచుని ఉన్నారు. ఎవరు కూడా ఆటో ఎక్కి ఎక్కడికి స్పందించట్లేదు. ఎవరి కాళ్ళు బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు. అయినవిల్లి వినాయకుడి టెంపుల్ దగ్గరికి వచ్చిన భక్తులు అనమాట వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ కూడా బస్సు కోసం చూస్తున్నారు. బస్సు వచ్చే వరకు ఎక్కే పరిస్థితి అయితే లేదు.
ఇదండి చంద్రబాబు నమ్ముకుని ఓటేసింది కనుక ఆటోలు పొట్టగొట్టి వీళ్ళందరూ పాపం ఈ బస్సులో ఎంతమంది ఎక్కాలనేది చాలా కష్టంగా ఉంటుంది. అందుకే బస్సులో కూడా కొంతమంది ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకోవడం జరుగుతుంది. వీళ్ళందరూ పాపం బస్సు కోసం చూస్తున్నారు. వీళ్ళందరూ కూడా అందరూ బస్సు కోసం చూస్తున్నారండి అందరూ. ఇంతమంది కూడా ఒక బస్సు అయితే సరిపోదు, రెండు బస్సులు రావాలి. ఒక బస్సు ఎక్కితే కనుక ఇలా ఆడవాళ్ళు ఆడవాళ్ళు సరిపోదు. సీట్ల కోసం దెబ్బలాడుకునే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. చూడండి వీళ్ళందరూ కూడా. మనం అక్కడ ఆటో డ్రైవర్లు అయితే డ్రైవర్లు వెయిట్ చేస్తారు. రెండు ఆటోలు ఖాళీగా ఉన్నాయి కానీ ఆటో అయితే ఎవరు ఎక్కట్లేదు.
ఎన్నింటికి వస్తుందండి బస్సు?